తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి నర్సాపూర్ మున్సిపాలిటీ 5వ వార్డు పైలట్ ప్రాజెక్టు కింద ఇందిరమ్మ ఇండ్లను పైలట్ ప్రాజెక్టు కింద సెలక్షన్ చేయడం జరిగింది. మరి పైలట్ ప్రాజెక్టు కింద ఇంటింటి సర్వే చేయడం జరిగింది. అందులో చాలామంది లబ్ధిదారులు ఉన్నారు. కానీ ఒక 30% లబ్ధిదారులు కాగానే ఆ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇంటింటి సర్వే చేస్తూ ఉన్నాడు. లబ్ధిదారులంతా తిరిగిపోతూ ఉన్నారు. మరి ఆ మధ్యలోనే కాంగ్రెస్ నాయకులు గ్రూపు రాజకీయాలతోటి మరి ఇందిరమ్మ ఇండ్లు మేమే ఇస్తున్నామని చెప్పి మరి నర్సాపూర్ మున్సిపాలిటీ 5వ వార్డుకు వచ్చి పర్యటన చేసి ఇందిరమ్మ ఇండ్లు మేమే ఇస్తున్నామని చెప్పి పర్యటన చేసిపోయారు. అది చాలా మంచి బాగుంది, పర్యటన చేయవలసిందే. కానీ పర్యటన చేసిన తర్వాత, పర్యటన చేసి 14-15 రోజులు అవుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క లబ్ధిదారుని కానీ ఒక సర్వే కానీ మొత్తానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తంలా వాళ్ళకు వాళ్ళ గ్రూప్ రాజకీయాలు వడక వచ్చిన ఇందిరమ్మ ఇండ్ల మీద కాంప్లైంట్ చేసి సర్వే ఆఫ్ చేయడం జరిగింది. మరి ఇది కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నా, వచ్చి మంచి పని చేయాలి కానీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పైలట్ ప్రాజెక్ట్ కింద ఇచ్చిన లబ్ధిదారుల ఇండ్లను ఆపివేయడం ఎంతవరకు మంచిది? ఒకసారి మీకే వదిలేస్తున్నా. ఈ సిగ్గుమాలిన రాజకీయాలు, ఈ సిగ్గుమాలిన గ్రూప్ రాజకీయాలు చెయ్యొద్దని మనవి చేస్తూ మరి చాలామంది లబ్ధిదారులు ఫోన్ చేసి 14-15 రోజుల నుంచి వాళ్ళ తిరిగిపోతూ ఉన్నారు. ఇప్పటికైనా ఒకసారి ఆలోచన చేయాలి. నేను గిట ఎక్కడ గిట ఇందిరమ్మ ఇండ్ల కాడ ఏ ఇంటి కాడ పోయి నేను రాజకీయం చేయలేను. మరి గౌరవనీయులు సునీతారెడ్డి గారు గిట మరి 5వ వార్డుకు వచ్చి ఎక్కడ గిట ఇందిరమ్మ ఇండ్ల విషయంలో రాజకీయం చేయలేదు. ఓన్లీ 5వ వార్డుకు వచ్చి గ్రూప్ రాజకీయాలతోటి రాజకీయాలు చేసి అతని వాళ్ళకు వాళ్ళకు పడక ఈ సర్వే ఆఫ్ చేసి 5వ వార్డు ప్రజలను తికమక పెట్టి 14-15 రోజుల నుంచి ఇప్పటి వరకు క్లారిటీ లేకుండా చాలామంది లబ్ధిదారులు మిగిలిపోయారు. వాళ్ళంతా ఆవేదన చెందుతున్నారు. కాబట్టి దయచేసి నేను కలెక్టర్ దృష్టి వరకు తీసుకెళ్తున్నా, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తా, గౌరవనీయులు పెద్దలు ఎంపీ రఘునందన్ రావు దృష్టికి తీసుకెళ్తాను. కానీ ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకులు ఒక్కసారి ఆలోచన చేయాలి. మీరు మంచి చేయండి, వద్దంటలేము. కానీ ఈరోజు 14-15 వార్డులలో 14 వార్డులలో సర్వే జరుగుతుంది ఇందిరమ్మ ఇల్లు. ఒకటి 5వ వార్డు తప్ప అయోమయం ఉన్నారు పబ్లిక్. మరి పైలట్ ప్రాజెక్ట్ కింద సర్వే అయినాయి సానుకూలం ఉన్నదా, ఎలిజిబిలిటీ ఉందా లేదా? మళ్ళీ ఇప్పుడు సర్వే యాప్ ఆఫీసర్కు ఆఫ్ చేయడం జరిగింది. ఇది ఒకసారి ప్రజలంతా ఆలోచన చేయాలి. మేము పై ఆఫీసర్ దృష్టికి తీసుకుపోతా అని చెప్పి ఆశిస్తున్నా.